గిరిజనుల ఇలవేల్పు శ్రీ మైసిగండి మైసమ్మ అమ్మవారు. ఈ ఆలయానికి మనం ఎలా చేరుకోవాలి, హైదరాబాద్ నుండి ఈ టెంపుల్ ఎంత డిస్టెన్స్లో ఉంది, అక్కడ వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా మనం ఏ దేవుడిని మనం దర్శించుకోవాలి, అలాగే అక్కడ రామాలయం ఎక్కడ ఉంది, ఇవన్నీ ఈ డీటెయిల్స్తో చెప్తాను. హర మహాదేవ్, జయ మాతాది. Welcome to Brahmani Stories. This is Vamshi. ఈరోజు మనం ఒక కొత్త టెంపుల్కి వచ్చేసాము. అదే మైసిగండి టెంపుల్. మైసిగండి విలేజ్లో Kadthal మండలంలో ఈ టెంపుల్ ఉంటుంది. హైదరాబాద్కి ఆల్మోస్ట్ 50 కిలోమీటర్స్ దూరంలో శ్రీశైలం హైవే మీద ఈ టెంపుల్ ఉంటుంది. అందరూ చేసే తప్పు ఏంటంటే అమ్మవారి దగ్గరికి రాగానే డైరెక్ట్గా మెయిన్ టెంపుల్లోకి వెళ్ళిపోతారు. అలా కాకుండా బస్ స్టాప్లోనే మనకు ఒక అమ్మవారు కొలువై ఉన్నారు. ఫస్ట్ ఆ మైసమ్మ తల్లివారి దర్శనం అనంతరం తర్వాత మనం లోపలికి వెళ్ళి దర్శించుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ టెంపుల్ రోడ్డు మీద ఉన్న టెంపుల్. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ బస్ స్టాప్లో ఉంటుంది. మీరు ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాతనే మీరు మళ్ళీ లోపలికి వెళ్ళి మెయిన్ దర్శనం చేసుకోవాలి. నెక్స్ట్ టైం మీరు ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఇలాంటి మిస్టేక్ చేయకుండా ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ఆపై లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోండి. లోపలికి ఎంట్రీ అవ్వడానికి దర్శనం టికెట్ వచ్చేసి 10 రూపీస్. మీరు అంతరాలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే 100 రూపీస్ టికెట్ ఉంటుంది. శ్రీశైలం నుండి హైదరాబాద్ వచ్చేవాళ్ళు హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా ఈ టెంపుల్ దగ్గర ఆగి దర్శనం చేసుకొని వెళ్ళాలని ప్రతీతి. సో మీరు కూడా ఎప్పుడైనా వెహికల్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆగి దర్శనం చేసుకొని వెళ్ళండి. వెహికల్ ఉన్న వాళ్ళు టెంపుల్ చుట్టూ ఒక 2-3 రౌండ్స్ వెహికల్లోనే వేయొచ్చు. ఈ టెంపుల్ చాలా విశేషమైన టెంపుల్. ఇక్కడ చాలా విశేషమైన పూజలు కూడా జరుగుతాయి. గిరిజనుల ఇలవేల్పుగా మైసిగండి మైసమ్మ అమ్మవారిని కొలుస్తారు. గిరిజనుల కొంగు బంగారమై ఇన్నాళ్ళుగా పూజలు అందుకుంటుంది మైసమ్మ తల్లి. మీరు ఏదైనా ధర్మబద్ధమైన కోరిక కోరుకుంటే ఖచ్చితంగా అమ్మవారి దగ్గర వచ్చి మొక్కుకొని వెళ్తే ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని ఉట్టి చేతులతో పంపదు అని ప్రతీతి. నాకు కూడా ఒక కోరిక ఉంటే అమ్మవారి దగ్గర వచ్చి కోరుకున్నాను, అది తీరింది. మళ్ళీ వచ్చి మొక్కు కూడా తీర్చుకున్నాను. బట్ కొంచెం లేట్ అయ్యింది. మీరు కూడా మొక్కుల విషయంలో ఏమైనా ఉంటే మీరు లేట్ చేయకండి. కుదిరినంత తొందరగా మీరు మొక్కుని తీర్చుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం అమ్మవారి దర్శనం చేసుకుందాము. జై మాతాది, జై మైసిగండి మైసమ్మ తల్లి. కౌంటర్లో అడిగితే విశేష పూజకు సంబంధించిన వివరాలు, టికెట్ రేట్స్ అన్నీ అక్కడ చెప్తారు. మీరు అవన్నీ తీసుకొని గర్భగుడిలోకి వెళ్ళి విశేషమైన పూజలు చేయించుకోవచ్చు. ప్రతిరోజు ఇక్కడికి కొన్ని వేల మంది భక్తులు అయితే వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. నేను అండ్ నా ఫ్రెండ్స్తో వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అలా ఇక్కడ మొక్కు కూడా ఉంటే ఆ మొక్కు కూడా తీర్చుకున్నాను. అమ్మవారి దర్శనానంతరం లెఫ్ట్ సైడ్లో మీకు అమ్మవారికి సంబంధించిన చీరలు అలాగే ప్రసాదం కూడా ఇక్కడ ఇస్తారు. ఒక లడ్డు 20 రూపీస్ ఉంటుంది. ఎప్పుడైనా మొక్కులు ఉన్నప్పుడు అస్సలు డిలే చేయొద్దు. మొక్కులు అనేది ఇమీడియట్గా తీర్చుకోవాలి. మీకు నిజంగానే అవి మొక్కు కుదరట్లేదు తీర్చుకుందాం అన్నప్పుడు అంటే ఓకే, బట్ అలా కాకుండా మొక్కులు మాత్రం అస్సలు డిలే చేయొద్దు. ఈ టెంపుల్లో మనకి వాహన పూజలు కూడా చేస్తారు. మైసమ్మ తల్లి దర్శనానంతరము మనము స్ట్రైట్గా అమ్మవారి టెంపుల్ పక్క నుండి ఇలా వస్తే మనకి ఇక్కడ శ్రీ మైసమ్మ దేవత శివాలయ రామాలయ దేవస్థానం కనపడుతుంది. ఇందులో మనకు శ్రీరాముల వారు, పార్వతీ పరమేశ్వరుల వారి దర్శనం మనం చేసుకోవచ్చు ఈ టెంపుల్లో. చాలామంది మైసమ్మ తల్లి దర్శనం అనంతరము వెళ్ళిపోతారు. బట్ బ్యాక్ సైడే ఈ టెంపుల్ ఉంటుంది. స్ట్రైట్గా ఒక 1 కిలోమీటర్ వస్తే మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్ లోపలికి ఎంట్రీ అవ్వాలంటే మనకి ఒక 10 రూపీస్ టికెట్ ఉంటుంది. ఇలా టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో మనం ఈచ్ పర్సన్ 10 రూపీస్ పెట్టి టికెట్ తీసుకొని మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈ టెంపుల్ చాలా పురాతనమైనదని చెప్తారు. చాలా విశేషమైన టెంపుల్ కూడా. ఎందుకంటే మనకి ఇక్కడ భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. బట్ మేము వెళ్ళింది చాలా నార్మల్ డే రోజు కాబట్టి చాలా తక్కువ ఉండే రష్ మా లక్కీ కొద్దీ. మొదటగా మనం వెళ్ళి శ్రీ వినాయకుల వారి దర్శనం చేసుకుందాము. ఎప్పుడైనా వినాయకుల వారి దర్శనం మొట్టమొదటిగా చేసుకోవడం చాలా ఉత్తమమైనది. ఎలాంటి విఘ్నాలు ఏమైనా ఉన్నా అన్నీ తొలగిపోయి స్వామివారు మనకు అనుగ్రహిస్తారు. సో ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ వినాయకుల స్వామివారి మందిరము. ఎప్పుడైనా మీరు పూజ చేసేటప్పుడు లేదా ఏ స్వామివారికైనా ఏ అమ్మవారికైనా మొక్కేటప్పుడు ఆ స్వామివారి యొక్క శ్లోకాలు చదువుకుంటూ దర్శించుకోవడం ఎంతో ఉత్తమమైనది. అలాగే చాలా విశేషమైన ఫలితాలు కూడా మీకు లభిస్తాయి. సో మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు శ్రీ గణపతి స్వామి వారిని. శ్రీ గణపతి స్వామి వారి ఎడం పక్కన శ్రీ లక్ష్మీదేవత అమ్మవారు దర్శనమిస్తారు. మీరు కూడా దర్శించుకోండి. అలాగే ఈ టెంపుల్లో మనకు శ్రీ నాగేంద్ర వారి రూపాలు కూడా మనకి ఇక్కడ ఉంటాయి ఒక చెట్టు కింద. సో మీరు ఆ చెట్టు కింద దర్శనం కూడా చేసుకోవచ్చు. అలాగే ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు. వినాయకుల మందిరానికి ఎడం పక్కన మనకు శివాలయంలో మొదటిగా దర్శనం చేసుకునేది అన్నపూర్ణమ్మ దేవిని. మీరు ఏదైనా పూజలు చేయించుకోవాలనుకుంటే ఇక్కడ పూజారి గారు ఉంటారు. స్వామివారిని అడిగితే అమ్మవారికి కుంకుమార్చన లేదా అమ్మవారికి సంబంధించిన పూజలు ఏమైనా ఉంటే స్వామివారు చెప్తారు. మీరు ఆ పూజలు చేయించుకోవచ్చు, దానికి తగ్గ రుసుము కట్టి. సో ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్లో మనకి శ్రీ రామాలయ శివాలయం ఒకటి మైసిగండిలో. అమ్మవారి దర్శనానంతరం మనము పరమేశ్వరుని దర్శనానికై వెళ్దాము. పరమేశ్వర దర్శనానికి ముందుగా మనము ధ్వజస్తంభం దగ్గర ఉన్న నందీశ్వరుని వారిని దర్శించుకుంటే చాలా ఉత్తమమైనది. ఈ టెంపుల్ అనే కాదు, ఏ టెంపుల్కి వెళ్ళినా ముందుగా శివ దర్శనం కన్నా ముందు నందీశ్వరుడి దర్శనం అనంతరం తర్వాత శివ దర్శనం ఎంతో ఉత్తమమైనది. చూస్తున్నారు కదా, ఇక్కడ నందీశ్వరులు కొలువై ఉన్నారు. అలాగే ధ్వజస్తంభం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఏ టెంపుల్లో అయినా సరే ఒక ధ్వజస్తంభం ఉంది అంటే ఆ టెంపుల్ చాలా విశేషమైన టెంపుల్ అన్ని టెంపుల్స్లో కల్లా. సో ఖచ్చితంగా ధ్వజస్తంభం ఉన్న టెంపుల్స్లలో విశేషమైన పూజలు, అర్చన, కుంకుమార్చన, శివాభిషేకాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా చేయించుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం, పదండి.
ఆ పరమేశ్వరుల దర్శనం అయింది కదా. సో పదండి, నెక్స్ట్ మనము రామాలయానికి వెళ్ళి శ్రీరాముల వారి దర్శనం చేసుకుందాము. ఇదే ఆ శ్రీరాముల వారి మండపము. ఈ శ్రీరాముల వారి ఆపోజిట్లో మనకి ఆంజనేయ స్వామి వారి దర్శనం జరుగుతుంది. సో ఖచ్చితంగా వచ్చి ఫస్ట్ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి. ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు కూడా చేయవచ్చు. చాలా మటుకు ఆంజనేయ స్వామి వారి దర్శనము మంగళవారము, శనివారము చేస్తారు. అలా కాకుండా ఏ రోజు చేసినా చాలా మంచిది. దగ్గరలోనే శ్రీరామనవమి ఉంది. శ్రీరామనవమి ముందు నేను రాముల వారి దర్శనానికి రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా దగ్గరలోనే శ్రీరామనవమి ఉంది కాబట్టి ఏర్పాట్లు కూడా పూజారుల వారు, ఆ టెంపుల్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. చూడండి, మనకు అక్కడ శ్రీరామ రక్ష సర్వజగద్దక్ష అని ఉంది. అంటే అర్థం చేసుకోండి, శ్రీరాముల వారి గుడి లేనిది ఏ ఊరైనా ఉండదు అని అంటారు. సో ఇది మన full tour to Maisigandi. And please subscribe to Brahmani Stories for more temple vlogs. Bye.